Hi, hello, నమస్తే, welcome to on TV on time on news. మొత్తానికి పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ మనం ప్రజానాడి సేకరించే పనిలో పడ్డాము. అయితే ప్రస్తుతం మనం నకిరేకల్ నియోజకవర్గ సెగ్మెంట్లో ఉన్నాము. అయితే ఇక్కడ మనకు ఒక విచిత్రమైనటువంటి సన్నివేశం కనబడడంతో ఇక్కడ ఆగాం మనము. ఇక్కడ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమము పోస్ట్ ఆఫీస్లో జరుగుతున్నది. అయితే ఇక్కడ వందలాది మంది నిలబడి మరి వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనబడుతున్నది. మరి 60 ఏళ్ళు దాటిన వాళ్లకు పెన్షన్ ఎంతసేపు నిలబడాలి అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే మనతో రేజ్ చేయడం జరిగింది. మరి వాళ్ళ మనసులో మాట ఏ రకంగా ఉంది, పెన్షన్ అసలు మరి కరెక్ట్ టైంకి వస్తుందా రావట్లేదా, మరి కొత్త ప్రభుత్వం ఏమంటున్నది, పాత ప్రభుత్వం ఏ రకంగా ఉంది, తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
చెప్పు చెప్పు.
నమస్తేనే.
నమస్తేనే.
ఏంది, ఏం సంగతి, ఎందుకు నిలబడ్డారు ఈడ?
డబ్బుల కోసం అయ్యా పింఛను
పెన్షన్ ఎంత ఇస్తారు? పెన్షన్ ఎంతసేపు అయింది నిలబడే వాటికి?
2000 ఇస్తున్నారు. పోయి రెండు అయింది, 2 గంటలు అయింది.
2 గంటలు అయింది. మరి నిలబడగలుగుతావా? ఇంకెంతసేపు నిలబడాలి?
ఏం చేద్దాం, తప్పదు కదా.
కాళ్ళు కూర్చో
పడిపోయిన వాళ్ళు పడిపోతుండ్రు, నిలబడగలిగిన వాళ్ళు నిలబడుతుండ్రు.
మరి ఏం చేయాలి దీనికి?
ఏం అదే పరిష్కారం నేనేం చెప్పను,
నువ్వైతే పరిష్కారం ఏం చెప్తావు?
ఇండ్లకి వచ్చి ఇవ్వాలి, ఇండ్లకు వచ్చి
అందరూ అట్టంటే అట్ట.
అందరు ఎట్ట అంటే
ఇవ్వాలి.
ఇప్పుడు ఆంధ్రలో అందరికీ బియ్యము ఈ డబ్బులు ఇంటికి వచ్చి ఇస్తున్నారు. మాకు కూడా అదే ప్రకారం చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే, నమస్తే. ఏంది పరిస్థితి, దేనికోసం నిలబడ్డావు?
మాకు నెలకు 5వ తారీఖు 10 తారీఖు లోపల ఇవ్వాలి జీతా. ఈ పింఛన్లు ఈ నెలకు 24 తారీఖు 26వ తారీఖు ఇస్తుండ్రు. ప్రతి సంవత్సరం ఒక నెల ఎగదెంగుతుర్రు. ప్రతి సంవత్సరం కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి నెల ఒక సంవత్సరం ఎగదెంగిండు. ఇప్పుడు ఈయన వచ్చినాక కూడా అది ఎగదెంగుకుంటా కంటిన్యూగా ఇవ్వాలి. మాకు ఇండ్ల కాడికి వచ్చి ఇచ్చేటట్లు వాలంటీర్లను పెడతాడో, ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీస్ని పెడతాడో, ఏమన్నా పెడతాడో ఇళ్ళకి తెచ్చి ఇవ్వాలి. ఈయన 2 గంటలు 3 గంటలు పడిగాపులు కాస్తున్నాం ఎండకు నిలబడలేక. ఇక లేదు, మా అదృష్టాన్ని చెట్టు ఉండబట్టి ఇక్కడ సరిపోయింది. అదే చెట్టు లేకుంటే టెంట్లు కూడా ఉండవు. ఎండలో నిలబడి గొడుగులు తెచ్చుకొని నిలబడాల్సి వచ్చేది. అది మాకు ఈ మార్పు మాత్రం ప్రతి నెల 5వ తారీఖు 10వ తారీఖు లోపల రోజు మాకు పింఛన్లు ఇవ్వాలి.
ఓకే ఓకే,
లేకుంటే ఇళ్ళకి వచ్చి పంచిస్తే ఇంకా సంతోషంగా ఉంటాం.
రైట్. పాత గవర్నమెంట్ బాగుందా అంటే కేసీఆర్ గవర్నమెంట్ బాగుందా, కేసీఆర్ రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఇప్పటికైతే రేవంత్ రెడ్డిది బాగానే ఉన్నది. ఇప్పుడు దీంట్లో అయితే డౌట్ ఏం లేదు. ముందు ముందు భవిష్యత్తు ఎట్లుంటుందో చెప్పలేము.
ఓకే.
ఇప్పుడు రాబోయే దాంట్లో మరి మాకు పింఛన్లు ఇంకా పెంచుతా అన్నాడు, ఇంతవరకు పెంచలేదు. ఈ ఏదో ఎలక్షన్ కోడ్ వచ్చింది, అది కొంచెం వచ్చింది అని ఆడ మొత్తం డబ్బులన్నీ అంతా అప్పులు చేసిపోయిండు. ఖజానా ఖాళీ అయిపోయిందంట. మళ్ళీ ఖజానా నింపుకోవటానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం ఏమన్నాడు. సరే, ఆ టైం కోసం కూడా వెయిట్ చేస్తాం.
ఖజానా నింపాలంటే ఏం చేయాలి మరి?
ఏం చేయాలంటే అవన్నీ మరి పరిపాలన చేసేది వాళ్ళకి ఎరకైద్ది, మనకేం ఎరకైద్ది, ఎట్లా నింపాలి అనేది.
మీలాంటి వాళ్ళు ఆలోచన చెప్తేనే వాళ్ళు చేస్తారు మరి.
అదే మాకంటే ఇక మా అనుభవం ఉన్నోళ్ళు కదా, మనం ఎప్పుడైనా పోయి ఒక ఎమ్మెల్యే చేసింది కాదు, కడవ ఇది చేసిన వాళ్ళం కాదు కదా, ఒక సర్పంచ్ చేసిన వాళ్ళం కాదు.
రైట్, నమస్తేనే.
నమస్తే.
దేనికోసం నిలబడ్డావు?
పింఛన్ కండి.
ఎంతసేపు అయింది నిలబడవాటికి?
2 గంటలు 3 గంటలు అయింది.
ఓకే, ఎట్లా ఏంది పరిస్థితి మరి? తిన్నావా టిఫిను?
తిన్నాం సార్, ఒక ముద్ద తినే బయటికి వెళ్ళాం.
మరి ఏంది, పాత గవర్నమెంట్ బాగుందా కొత్త గవర్నమెంట్ బాగుందా?
పాతదే బాగున్నది.
పాతదే బాగుందా అంటే కేసీఆర్ అంతేనా?
అయితే.
ఓకే, నమస్తేనే.
నమస్తే.
ఏం సంగతి, ఎట్లెట్లున్నది? పాత గవర్నమెంట్ బాగుందా కొత్త గవర్నమెంట్ బాగుందా?
పాతదే బాగుంది.
పాతదే బాగుందా?
ఇప్పుడు ఏది లేదంటుండ ఆయన.
ఏం లేదన్నాడు ఇప్పుడు వచ్చిన ఆయన.
పింఛన్ 4000 చేస్తా అన్నాడు, పింఛన్ చేయలేదు, దాన్ని పూసేత్తలేడు, రైతుల అది రైతు బంద్ వేస్తలేడు, అక్కడ వేసింది ఇది అని అన్నీ ఏది చేసినా కూడా ఏది లేదంటుండు.
ఓకే రైట్.
అట్లా
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరు ఎంపీగా వస్తే బాగుంటుంది అంటావు?
ఇప్పుడు ఆ కేసీఆర్ వస్తాడు ఆ గ్యారంటీగా.
కేసీఆర్ వస్తారా? ఓకే రైట్. నువ్వు ఏం సంగతి, ఎట్లెట్టుంది?
ఇక అదే ఇక చెప్పిన అంతే ఒకటే, మాకు ఆయనే బాగుంది, మాకు అదే బాగుంది.
ఓకే రైట్, నమస్తేనే.
నమస్తే అయ్యా.
ఏం సంగతి, దేనికోసం నిలబడ్డావు?
పింఛను కొరకు.
పెన్షన్ కొరకు. ప్రతి నెల ఇట్లా నిలబడతావా?
ఎప్పుడైనా ఇంతే, 3 గంటలు పడుతుంది.
ఎంతసేపు అయింది వచ్చి? 3 గంటలు పడుతుంది.
ముచ్చడు
నిలబడగల ఓపిక ఉన్నప్పుడు ఓపిక ఉందా?
ఓపిక ఉంది కాబట్టి
మరి ఎప్పుడన్నా నువ్వు కుర్చీలు అడిగినా ఓపిక లేని వాళ్ళ గురించి? నీకంటే ఓపిక ఉంది, వెనకైనా ఓపిక లేదు. ఆయన కర్ర పట్టుకొని వచ్చినాడు, ఆయనకి ఏం ఓపిక ఉంటుంది?
అదే వచ్చింది. బయట ఏది లేదు, ఎక్కడ లేదు.
మరి నువ్వు అడగాల కదా ఇక్కడ కుర్చీలు వేయాలని.
ఎవరిని వాళ్ళు ఏమంటారు? పోస్ట్ ఆఫీస్ సారు, వాడు పోస్ట్ ఆఫీస్ సారు ఏమంటుడు, మేము ఇచ్చేదే మా ఎక్కువ. ఆయన తెలుగు ఉంటే బ్యాంకు పెట్టు.
ఆయన డబ్బు ఇస్తున్నాడా? ఆయన డబ్బు ఇస్తుండా?
ముఖ్యమంత్రి డబ్బు కాదు, మాకు ఈడ 4 పనులు ఉన్నాయి, ఏం చేస్తాం? ఒకదాని మీద అయితే కాదుగా, టపా వచ్చింది.
ఓకే రైట్. నమస్తే పెద్దయ్య, ఎంతసేపు అయింది నిలబడి?
అయ్యా నాకు మాట్లాడ గంట సేపు అయింది
గంట సేపు అయింది. కర్ర పట్టుకున్నావు, నిలబడతావా మరి?
నిలబడలే,
మరి ఎట్టా నీకోసం ఏం చేయాలి?
గాడ కూర్చోవాలి.
ఏడ కూర్చుంటే ఏమైతుంది? మళ్ళీ లైన్ తప్పితే
ఏమో ఎట్లయితుందో. అబ్బా
మరి ఎట్లా, ఏంది పరిస్థితి, ఏం చెప్తావు? పాత గవర్నమెంట్ బాగుందా కొత్త గవర్నమెంట్ బాగుందా?
ఏమో ఏదైనా బాగున్నట్టే ఇక ఇప్పుడైతే. మరి ఏం చేస్తాం అయ్యా, గట్టే.
సరే, మరి కుర్చీ అడుగు నీ గురించి.
ఎవరిని అడగాలని ఆయన, ఎవరిని అడిగితే ఎవరు ఇస్తారు?
మరి ఎంతసేపు అని నిలబడతావు?
మరి గడ కూర్చుంటా ఈయన చెప్తే అన్నాను అనుకుంటా.
సరే నమస్తేనే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఏం సంగతి, దేని గురించి నిలబడ్డావు?
86 సంవత్సరాలు, 86 సంవత్సరాలు వయసు, ఏమి చేయలేక వస్తుంది.
మరి ఎంతసేపు అని నిలబడతావు?
అది భగవంతుని సంకల్పం
అంతేనా? భగవంతుని సంకల్పంతో నిలబడుతున్నావు అంటావు.
అంతే.
ఓకే రైట్, నమస్తేనే.
నమస్తేనే.
ఏం సంగతి, దేని గురించి నిలబడ్డావు?
ఆయన పెన్షన్ కోసం.
పెన్షన్ కోసం. పెన్షన్ మరి ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
మేమంటే టైం కాకముందు వచ్చినాం కాబట్టి లేట్ అయింది. టైం 11ంటికి రావాలి లెక్క.
ఓకే
మేము 8:30కు మా తొందరగా ఉరికొచ్చినాం ముందర.
పాత గవర్నమెంట్ బాగుందా, కొత్త గవర్నమెంట్?
ఈ గవర్నమెంట్ అని మేము ఏం చెప్తాం చెప్పు.
నమస్తేనే.
నాకేం రాదు, నా బాగానే ఉన్నా.
మంచిగా నిలబడతావా మరి? ఓపిక ఉందా?
పొద్దు కింద ఆయన ఇచ్చి ఉంటాం.
అంతేనా? నువ్వు గట్టివాడు అయితే నీకు 2000 పెన్షన్ కట్ చేయాలి అయితే ఈ లెక్కన.
ఇంకా బాగుంది.
గట్టిగా నిలబడుతున్నావుగా.
ఎప్పుడైనా అట్టే ఉంటా. నాకు ఇంకా నడుము నొప్పులు, దగ్గు.
అమ్మా, ఎందుకోసం నిలబడ్డావు?
పింఛను.
మరి ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
గంట అయిపోయి. గంట.
గంట అయిందా? నిలబడి ఓపిక ఉందా?
ఉన్నది.
ఉందా? తిన్నావా ఇంతకీ? నువ్వు చూస్తే పక్క పానం లెక్క ఉన్నది.
తినలే అయ్యా, తినలేదు, ఉడికొచ్చినాం.
ఏంది సంగతి, ఎంతసేపు అయిందమ్మా, దేనికోసం నిలబడ్డావు?
పింఛను కోసం బాబు. ఎంతసేపు అయినా బకెట్ వాళ్ళకైనా రావాలి, ఎట్లా ఇంటికి వస్తాయా? అంతే బాబు, తినొచ్చు అన్నం.
మరి పెన్షన్ పెరిగిందా లేకపోతే?
లేదు, అంతే 2000.
2000?
2000.
ఎంతసేపు నిలబడాలి ఇట్లా?
ఏం వాళ్ళు ఇచ్చిన దాకా నిలబడాలి.
మరి దీనికోసం నిలబడి ప్రతి నెల నిలబడుతున్నా?
ప్రతి నెల అంతే.
ఎన్ని గంటలు నిలబడతావు?
ఓ పూట కూడా పడుతుంది, ఓ పూట కూడా పడుతుంది బాబు.
పూట కూడా పడుతుందా? అమ్మా చెప్పమ్మా, ఏంది పరిస్థితి?
ఏం లేదు, ఇక పింఛన్కి.
తీసుకున్నావా పింఛను?
తీసుకోలే.
తీసుకోలే. మరి ఎంతసేపు నిలబడతావు ఇట్లా?
ఏం చేయ మరి, లైన్ కట్టి.
కుర్చీలు ఏమని చెప్పపోయాను?
ఓలేస్తారు మనకు.
ముసలోళ్ళము ఎట్ట నిలబడాలి, ఎంత మాకు షుగర్ ఉన్నది ఉంటుంది అది అని అడగపోయినా.
మరి ఇప్పుడు కావాలైతే మంచిలు తాగొస్తున్నా, మంచిలు తాగొస్తున్నా, గలిటి పోయి.
గాబరైందా? ఎంతసేపు అయింది వచ్చి?
నేను వచ్చా 8ంటికి వచ్చిన.
ఇగో ఈ పెద్దమ్మ ఇప్పుడే పెన్షన్ తీసుకొని వస్తుంది. పెద్దమ్మ, ఎంతసేపు అయింది వచ్చి నువ్వు?
మరి మంది ఉన్నారు.
ఎంతసేపు అయింది వచ్చి?
మరి ఏం చేయను?
ఎంతసేపు అయింది?
నేను వచ్చే 2 గంటలు అయింది అయ్యా. 8ంటికి వచ్చినాము. మరి పింఛను పెంచుతాను, పెంచలే, ఇదే 2000 ఇస్తుండు. మరి ఏంది ఇది?
మరి అంటే కేసీఆర్ పరిపాలన బాగుందా, ఇక్కడ రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఇంకా ఏది బాగుంది ఇక ఇప్పుడే ఇక కేసీఆర్ చేసిండు మంచిగా.
కేసీఆర్ చేసిండా? అమ్మా ఏం సంగతి, ఎట్లా ఏందమ్మా పరిస్థితి?
ఏం పరిస్థితి అండి, మా పరిస్థితి
మీలాంటి వాళ్ళ కోసము
గంటల కొద్దిగా అవుతుందండి. ఏ మీ ఇంటికాడ మనం పని చేసుకోవాలి, మరి పొద్దు పోతున్నాము, మళ్ళీ ఈడ దెబ్బ రావు అని మాట, పొద్దుగాల అవసరం, మళ్ళీ ఆడ వండుకో అంటే ఏం చేయాలి, ఒంటరిగా ఉండాలో మేము.
ఇక బీపీ ఉన్నోళ్ళం అయితే ఎట్లయినా ఉండవలసి వస్తుంది.
అమ్మా నువ్వు చెప్పమ్మా, ఎంతసేపు అయింది వచ్చి?
2 గంటలు అయింది.
2 గంటలు.
8 గంటలకు వచ్చిన.
8 గంటలకు వచ్చినావు. ఎంత అవుతుంది, ఇంకెంత అవుతుంది అనుకుంటున్నావు?
చాలా ఏమో ఇక ఫస్ట్ లైన్ ఇదే అని వస్తుంది వస్తుంది అని నిలబడ్డా. ఇక ఇది ఆయన ఇంతసేపు అయింది.
ప్రతి నెల ఇట్లనే నిలబడతావా?
ప్రతి నెల ఇట్నే నిలబడి తీసుకుంటాం, మరి ఏం చేస్తాం.
ఏ తారీఖు?
4000 ఇస్తారని పుకారు అయింది, మరి ఇప్పుడు ఎన్ని వేలు ఇస్తారు తెలియదు. పుకారు చేసారు మరి మా బజారు.
నమ్మకం ఉందా మరి?
ఏమో ఇక ఇస్తా నమ్మకం, ఇస్తాం కదా నమ్మకం.
మళ్ళా ఓట్లు వస్తున్నాయి మరి, మళ్ళా నాయకులు వస్తారు, మరి ఏం అడుగుతావు నువ్వు?
మరి ఓట్లు వస్తాయి. ఏమడతాం, అందరు ఏమంటారు, మేము ఆడతాం.
వాళ్ళు ఏది చెప్తే అది చేస్తాం, అది చేస్తాం అంతే. ఏది చెప్తే అది చేస్తాము.
అంతేనా?
ఏ గోల చేయక, గోల చేయక, ఇద్దరు మాట్లాడుతున్నారు.
నమస్తే నమస్తే.
నమస్తే.
ఎందుకోసం నిలబడ్డావే?
ఏ బాబా, డబ్బుల కొరకు నిలబడ్డా.
అటు చూడు ఒకసారి. డబ్బుల కొరకు. దేని డబ్బులు?
పింఛన్ డబ్బులండి.
పింఛన్ డబ్బులా? ఎంతసేపు అయింది నిలబడవాటికి?
ఇప్పుడు గంట అవుతుందండి.
గంట అవుతుంది. నిలబడుతున్నావా? నిలబడగా ఊపుకుందా?
లేదండి, కాళ్ళు మొత్తం నిలబడతలేవు.
దీనికి ఏం చేయాలి?
చెప్పాలి, పెద్దలే చెప్పాలి, మీరే చెప్పాలి, మేమేం చెప్తాము?
నేను చెప్పాలంటే మీ ముసలోళ్ళ కోసం కుర్చీలు వేసి కూర్చోబెట్టాలంట.
ఏ చోటు లేదు కదా, ఎట్లండి?
మరి ఎట్లా, ఏం చేయాలి?
ఇవాళ బాధ మా బాధలు మేము పడుతున్నాం.
అంతేనా? రైట్. మొత్తానికైతే పెన్షన్ కోసం అయితే ఇక్కడ గంటల తరబడి నిలబడి అయితే పరిస్థితి అయితే నెలకొన్నది. ఇక్కడ దగ్గర దగ్గర 60 ఏళ్ళు దాటిన వాళ్ళు మరి ఎంతసేపు అని నిలబడాలి? దీనికోసం ఒకటికొచ్చి ఇచ్చే విధానాన్ని కొంతమంది అయితే తీసుకురావాలని కోరుతున్నారు. ఇక్కడ ముసలి వాళ్ళు అయితే నిలబడలేనైతే పరిస్థితి అయితే కనపడుతున్నారు.